Congress party అదేవిధంగా తాజా రాజకీయాలు ఎలా ఉండబోతున్న మీద కేఎంఆర్ విశ్లేషణ. మరి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రికి ముఖ్య సలహాదారుడిగా ఉంటున్న కీలకమైన నేత సజ్జల రామకృష్ణారెడ్డి చాలా కీలకమైన వ్యాఖ్యలు ప్రెస్ మీట్లో మీడియాతో మాట్లాడిన సందర్భాలు గమనిస్తే, కాంగ్రెస్ పార్టీకి తెర వెనుక చక్రం తిప్పుతున్న చంద్రబాబు నాయుడు వల్లే చాలా మంది కాంగ్రెస్ పార్టీలో చేరికకు రంగం సిద్ధమవుతుంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరికలో కూడా తెరవక తెర వెనక మంత్రాలు చంద్రబాబు నాయుడు నడవబట్టే షర్మిల కాంగ్రెస్లో చేరిందని, మరి ఏపీలో వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలంటే ప్రత్యామ్నాయంగా బలాన్ని పుంజుకునే విధంగా కాంగ్రెస్ జనసేనతో పాటు మరి మిగిలిన పార్టీలు బలం పుంజుకుని జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలంటే బలం అవసరం కాబట్టి ఆ బలం వైపు అడుగులు వేస్తున్న చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీకి అంతర్గతంగా పెద్దలతో మంత్రాలు జరుపుతూ వైఎస్ షర్మిలని కాంగ్రెస్ పార్టీలోని చేరటానికి చంద్రబాబు నాయుడు కూడా కీలక పాత్ర పోషించారని సాక్షాత్తు సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడిన సందర్భం చూస్తే మరో దశలో అవుననిపిస్తుంది. మరి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కొన్ని ఏళ్లగా మంచి సంబంధాలే ఉన్నాయి. ప్రస్తుతం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలతో ఎక్కువగా దగ్గరగా ఉంటే వచ్చే రాజకీయపరమైన ఇబ్బందులు ఏంటో తెలుసు కాబట్టి ఆ విధంగానే అంతర్గతంగా అండర్ గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీకి నాయకులతో ముఖ్య నాయకులతో సంభాషణలు చేస్తూ బయటికి ఎక్కడ పొక్కనీయకుండా ప్రయత్నం అయితే జరుగుతుంది. బీజేపీకి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో సహకరిస్తున్నట్టు విషయం తెలిస్తే మరి ఇటీవల జరిగిన రకరకాల కేసులు, రకరకాల ఇబ్బందులు, మళ్ళీ ఇవన్నీ బీజేపీ మళ్ళా అనేక రకాలుగా ఒత్తిడి పెంచే అవకాశాలు లేకపోలేదనే ఆలోచనతో చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా గుమ్మనంగా వ్యవహరిస్తున్నారని కూడా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి వాళ్ళ వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చే చేరికతో చంద్రబాబు నాయుడు పాత్ర ఉందా అంటే ఉంది అంటానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా లేదని లేదని మాత్రం చెప్పడానికి అవకాశం ఏమాత్రం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పెద్దలతో చంద్రబాబు నాయుడుకున్న సత్సంబంధాలు ఖచ్చితంగా ఆ విధంగా రాజకీయ ఎత్తుగడలో ఏదైనా సాధ్యపడుద్ది. రాజకీయాల్లో మిత్రులు శత్రులు ఉండరు కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైనా రాజ ఎన్నికలు జరిగేటప్పుడు ఖచ్చితంగా శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రులుగా మారుతారు. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ సంబంధాలతోనే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరిందనడానికి సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలకి కొంత ఆస్కారం ఉంటుందని చెప్పి అవకాశం ఉంటుందని కూడా భావించవచ్చు.
ఏదేమైనా రోజు రోజుకి ఈ పార్టీలోని ముఖ్య నేతలు సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, ఇటు చంద్రబాబు నాయుడు కానీ, జనసేన కానీ చాలా కీలకమైన వ్యాఖ్యలు, రకరకాల వ్యాఖ్యలు చేయడంలోనే ఈ వ్యాఖ్యలు కొంచెం కేడర్లో గందరగోళం అయినప్పుడు కూడా చాలా స్ట్రాటజికల్గా పార్టీ స్టాండ్ని ప్రజలకు తెలియపరచడం, ఒక ఫీలర్స్ కొన్ని ఫీలర్స్ ప్రజల్లో వదిలి ప్రజల అభిప్రాయాలు మనోభావాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నంలో రాజకీయ నాయకులు భావించే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఇంకా కొద్ది రెండు మూడు రోజుల్లోనే వైఎస్ షర్మిల కాంగ్రెస్లో ఎలాంటి బాధ్యతలు నెరవేర్చబోతుందో తెలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆవిడ బాధ్యతలను బట్టి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీ వైఖరి ఏంటి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో అసమ్మతులు ఎంతమంది ఉన్నారు, సీట్లు రాని వాళ్ళు మరి ఎంతమంది అయితే సర్వేలు వాళ్ళ పేర్లు రాదో వాళ్ళు కూడా క్యూ కట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా రెండు మూడు రోజుల్లో చాలా కీలకంగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగే రాజకీయ సమీకరణలు చాలా ఆసక్తిగా మారే అవకాశం లేకపోలేదు.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.